జై శ్రీమన్నారాయణ. Sudarshana Vani Vastu కార్యక్రమానికి స్వాగతం. గర్భిణీ స్త్రీలు చంద్రగ్రహణం రోజు తీసుకోవలసిన జాగ్రత్తలు ఇవి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎవరైనా కానీ గర్భిణీ స్త్రీలు మూడవ మాసం నుండి 4లో అడుగుపెట్టిన వాళ్ళు ఎవరైనా కానీ, ఏ ప్రాంతం వారైనా కానీ ఇండియాలో వాళ్ళు ముఖ్యంగా ఆ రోజున, అది మనకు ఆగస్టు 7వ తేదీ రాత్రి 10:52 చంద్రగ్రహణం మొదలైంది కేతుగ్రస్తంగా. కనుక ఆ రోజు చక్కగా వాళ్ళు 4 గంటలకల్లా భోజనాది కార్యక్రమాలు ముగించుకోవాలి. తద్వారా 4 గంటలకు భోజనం చేస్తే 8 గంటలకు, 8:30, 9 గంటలకు అరుగుదల అయిపోతుంది. 9 నుంచి కూడాను వాళ్ళు ప్రశాంతంగా ఉంటారు. అదేవిధంగా 4 గంటలకు భోజనం ముగించుకున్నాక 6 గంటల నుంచి పడుకోవాలి. మధ్యలో ఎక్కడా కదలకూడదు, లేవకూడదు. మర్నాడు ఉదయం చక్కగా వాళ్ళు తలస్నానం చేసుకోవటం, పూజాది కార్యక్రమాలు నిర్వర్తించుకోవటం చేయటం మంచిది. అది కుదరని పక్షంలో ఆఫీసుల్లో ఉండేవాళ్ళు వీలైనంత తొందరగా ఆఫీస్ నుంచి ఇంటికి రావటము, వచ్చిన తర్వాత చక్కగా ఇంట్లో ఫ్రెష్ అయిపోయి తొందరగా ఆఫీసులోనే వీలైతే ఆ రోజు పట్టుకొని వెళ్ళి భోజనానికి ఆఫీసులోనే 4:30-5 గంటలకు తింటము. ఇంటికి వచ్చిన తర్వాత పల్చగా పాలు లాంటివి తీసుకుంటే తొందరగా అరుగుదల అవుతుంది. 9 గంటల తర్వాత ఏ పదార్థము తీసుకోకుండా ఉండి తొందరగా నిద్రపోవడం అనేది మంచి పద్ధతి. ఈ విధంగా చేయటం వలన గ్రహణ శూల అనేది ఆ యొక్క స్త్రీలకు రాకుండా ఉంటుంది. తద్వారా పుట్టబోయేటువంటి శిశువులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఎటువంటి ఆరోగ్యపరమైన సమస్యలు లేకుండా ఆనందంగా, చక్కగా, ప్రశాంతంగా వాళ్ళు జననం సంభవిస్తుంది. ఆ తర్వాత వాళ్ళ అభివృద్ధి కూడా అంతే బలంగా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇదంతా కూడా మనకు శాస్త్రాల్లో మొదటి నుంచి తెలియజెప్పబడి ఉంది. కానీ మనం మళ్ళీ ఒకసారి త్వరలో గ్రహణం వస్తుంది కాబట్టి ఈ యొక్క నియమాన్ని మనం పాటించాలి అని చెప్పి తెలియచెప్పడం జరుగుతుంది. అదేవిధంగా సుదర్శనవాణి యూట్యూబ్ ఛానల్ అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇట్లాంటి అనేక విశేషాలతో పాటు వాస్తుని గురించి అనేక వీడియోలను మనం ఈ యొక్క సుదర్శనవాణి ఛానల్లో మనం చూస్తూ ఉంటాము. తద్వారా అందరూ కూడాను ఆనందంగా ఉండే అవకాశం ఉంటుంది. జై శ్రీమన్నారాయణ.